కార్పొరేట్ స్కూల్స్ నడిపిన భవనంలో తక్కువ ఫీజులతో విద్యను బోధిస్తున్న శ్రీ వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ ప్రారంభించడం హర్షించదగిన విషయమని టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ చెప్పారు నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండల కేంద్రంలోని సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్ ఎదురుగా ఉన్న నూతన భవనంలో శ్రీ వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరగతులను ప్రారంభించారు కొలగమూడి ఆశ్రమ కమిటీ సభ్యులు టీడీపీ సీనియర్ నాయకులు ఈదూర్ రామ్మోహన్ రెడ్డి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేశారు టీడీపీ మండల కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్ తిరుపతి పార్లమెంటు మత్స్యకార విభాగం అధ్యక్షుడు అక్కయ్య ఏడుకొండలు తదితరులతో కలిసి నూతన భవనాన్ని ప్రారంభించారు ఈ కార్యక్రమంలో వివేకానంద ఇంగ్లీష్ మీడియం స్కూల్ అధినేత కోటా సుధీర్ యాదవ్ ప్రిన్సిపాల్ రాధిక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఈరోజు ముత్తుకూర్లో గతంలో ఇదే ప్రదేశంలో ఇంతమైన భవనంలో కార్పొరేట్ స్కూల్స్ నచ్చినాయి ఇప్పుడు అదే భవనంలో వివేకానంద స్కూల్ ప్రారంభించడం చాలా సంతోషకర విషయం ఈ వివేకానంద స్కూలు డెవలప్ అవ్వాలని విద్యార్థిని విద్యార్థులను కూడా మంచి బాగా తీర్చిదిద్దాలని వాళ్ళకి మనసారా కోరుకుంటూ వాళ్ళ శుభానందం తెలియజేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఈరోజు తల్లిదండ్రులు కూడా విద్యార్థులని చదువులో ఎక్కడ అసెంబ్లీ చేయకుండా రోజు వచ్చినటువంటి తెలుగుదేశం ప్రభుత్వం కూడా రేపు తల్లి తల్లి పొందడం పేరుతో వాళ్ళందరికీ అంటే ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి తల్లి పొందడం అమ్మదించే అవకాశం కాబట్టి అశాంతి చేయకుండా విద్యార్థులని స్టూడెంట్స్ పంపించి స్కూల్ యాజమానాన్ని చేసి పిల్లల భవిష్యత్తుని బాధ్యత అందరినీ కోరుకుంటూ ఈ మరొకసారి వివేకానంద స్కూల్ సుధీరు టీచర్స్ అందరికీ పిల్లలకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ